హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. Surat వచ్చామని చెప్పాను కదండి. నా వ్లాగ్స్ని ప్రీవియస్గా చూసే వాళ్ళకైతే తెలుస్తుంది. నేను స్టార్టింగ్ నుంచి ఎప్పుడు ఒక మాట చెప్తూ ఉంటాను కదా, ఆడవాళ్ళు ఖాళీగా ఉండకూడదు, ఇంట్లో ఉండే ఒక రూపాయి సంపాదించుకోవాలి అని చెప్తూ ఉంటాను. మెయిన్గా ఆడవాళ్ళు ఒకళ్ళ మీద డిపెండ్ అవ్వకుండా మన కాళ్ళపైన మనం నిలబడాలి అని చెప్తూ ఉంటాను కదండి. సో ఈరోజు మీ అందరికీ ఉపయోగపడే ఒక వీడియోతో అయితే మీ ముందుకు వచ్చానండి. యాక్చువల్లీ ఈ వీడియో నేను ఎప్పుడెప్పుడు చేస్తానని వెయిట్ చేశాను. నాకైతే దేవుడు ఇప్పుడు ఛాన్స్ ఇచ్చారండి. సో ఈరోజు ఈ వ్లాగ్ అయితే మిస్ చేయకుండా చూడండి, మీ అందరికీ ఉపయోగపడుతుంది. వ్లాగ్ ఫుల్గా చూసాక కామెంట్స్ చేయండి.
లంచ్ అయితే చేసేసామండి. లంచ్ చేసేసి మేమైతే క్యాబ్ బుక్ చేసుకున్నాము. మనకి Surat లో బట్టలు చాలా ఫేమస్ కదండి, తక్కువ రేటుకి బట్టలు దొరుకుతాయి అంటారు కదా. సో ఈ రోజైతే మేము అజ్మీరా ఫ్యాషన్ని విజిట్ చేయాలి అనుకుంటున్నామండి. Surat రైల్వే స్టేషన్ దగ్గర నుంచి అజ్మీరా ఫ్యాషన్స్ మనకి జస్ట్ వన్ కిలోమీటర్ దూరం అంతేనండి. షేర్ ఆటోలు కూడా మనకి అవైలబిలిటీ ఉంటాయండి.
అజ్మీరా ఫ్యాషన్స్కి అయితే వచ్చేసామండి. చాలా పెద్దది. అయితే బయట అంతా వర్షంగా ఉండి బయట అయితే వీడియో షూటింగ్ ఏమీ చేయలేదు. ఇక డైరెక్ట్ లోపలికి వచ్చేసాము. మరి ఈవినింగ్ వెళ్ళేటప్పుడు బయట టైంలో కుదిరితే తీసి చూపిస్తాను. చాలా పెద్దదండి. ఇప్పుడైతే మేము సెవెంత్ ఫ్లోర్కి వెళ్తున్నాము.
మేమైతే కింద రిసెప్షన్లో కనుక్కున్నామండి. వాళ్ళైతే సిక్స్త్ ఫ్లోర్కి వెళ్ళండి అని చెప్పారండి. సో మేమైతే లిఫ్ట్ ఎక్కేసాము.
అజ్మీరా అజ్మీరా
సిక్స్త్ ఫ్లోర్ కి అయితే వచ్చేసామండి. ఇదిగోండి అజ్మీరా ఫ్యాషన్స్. చూసారా ఎంత పెద్ద పెద్ద పార్సిల్స్ ఉన్నాయో అని. సో ఇప్పుడు నేనైతే ఫస్ట్ రిసెప్షన్ కౌంటర్ దగ్గరికి అయితే వెళ్తున్నానండి. రిసెప్షన్ కి అయితే వచ్చానండి. సో ఇక్కడ మాట్లాడతాను. హాయ్ అండి, I'm from Telugu. I want to see the collection. Can you please provide me Telugu speaker?
Hi ma'am, hi hi, బాగున్నారా మ్యామ్?
Hi. Hi, బాగున్నామండి.
మీ నేమ్?
నా పేరు భవానీ. యాక్చువల్లీ ఇక్కడికి వచ్చాక మొత్తం అంతా హిందీ ఉండేసరికి నాకు కొంచెం భయం వేసింది.
Bhavani.
తెలుగు స్పీకర్స్ కూడా ఉన్నారండి మనకి ఇక్కడ మాట్లాడడానికి.
Okay, sure sure.
అన్ని లాంగ్వేజెస్ ఉంటాయంటారా?
Telugu plus ఇక్కడ తెలుగు, మరాఠీ, మలయాళం, ఒడిశా ప్లస్ మన U P, Bihar language, all type of languages ఇక్కడ పర్సన్స్ అవైలబుల్ ఉన్నారు.
ఉన్నారు.
సో ఇక్కడ ఆన్లైన్ టీమ్ నుంచి మన సేల్స్ మ్యాన్ వరకు ఇక్కడ నేను సేల్స్ మ్యాన్ ని కూడా ప్రొవైడ్ మీకు ఇంట్రొడక్షన్ చేస్తాను.
ఓకే
ఇక్కడ తెలుగు వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు.
ఓకే
సో ఇది మన మెయిన్ Ajmera Fashion చిన్న రిసెప్షన్ మ్యామ్. యాక్చువల్లీ మీరు Ground Floor నుంచి వచ్చేసారు అనుకుంటా, మీకు తెలుసు.
ఓకే అవును, కింద చాలా రిసెప్షన్స్ చూసాను నేను, చాలా పెద్దది.
ఎస్, సో ఇది ఒక ఇంకొక సెకండ్ రిసెప్షన్ అన్నమాట. సో ఇక్కడ వచ్చేసిన తర్వాత ఒక సేల్స్ మ్యాన్ ని హ్యాండ్ ఓవర్ చేస్తాం.
ఓకే, తెలుగు.
మీరు తెలుగు ఉంటే తెలుగు సేల్స్ మ్యాన్, మరాఠీ ఉంటే మరాఠీ సేల్స్. ఇక్కడ మన దగ్గర సేల్స్ మ్యానే కాదు, సేల్స్ ఉమెన్స్ కూడా అవైలబుల్ ఉన్నారు. సో మీకు ఎలా కంఫర్టబుల్ ఉంటే అలా కంఫర్టబుల్ తో పాటు మేము ప్రొవైడ్ చేస్తాం, ఓకేనా?
ఓకే, అవునవును.
సో ఇది వచ్చేసి మన క్యాష్ కౌంటర్, మన billing counter.
Cash counter, billing counter.
ఇది మొత్తానికి ఇక్కడ నుంచి జర్నీ మనది స్టార్ట్ అయిపోతుంది అనమాట.
Okay,
so ఇది మెయిన్ ప్రపంచం మ్యామ్. ఇది ఇక్కడ నుంచి మన స్టార్ట్ అయిపోతుంది మన main saris department.
అవును. Okay, saris department అండి.
Yes,
నాకైతే సారీస్ కట్టుకోవడం చాలా ఇష్టము. సో
నాకు కూడా.
సో ఇక్కడ డైలీ వేర్ నుంచి డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్ లో కలెక్షన్స్ ఉన్నాయి.
ఓకే
కానీ వన్ మాత్రం ఆ, ఇక్కడ మీరు అన్ని కలెక్షన్స్ సెట్ వైజే తీసుకోవాలి.
ఓకే అవైలబిలిటీ ఉంది.
సింగిల్ పీసెస్ మన దగ్గర అవైలబుల్ ఉండదు, ఓకేనా?
ఓకే
సో ఇక్కడ నుంచి నేను చూపిస్తాను మ్యామ్, పదండి. కొంచెం రష్ గా ఉంది, ఎందుకంటే ఇవాళ చాలా కస్టమర్స్ వచ్చేసారు ఇక్కడ.
అవును అవునవును
సో ఇది టోటల్ బల్క్ లో స్టాక్ ఉన్నాయి మ్యామ్, చూడొచ్చు ఇవన్నీ.
అవును
ఇదే కాకుండా ఈ సైడ్ కూడా మీరు చూడొచ్చు అండ్ ఈ టేబుల్ మీద కూడా చూడొచ్చు. సో ఈ డిపార్ట్మెంట్ లో మ్యామ్ నలభై ఐదు రూపీస్ నుంచి కలెక్షన్ మొదలవుతుంది.
మొత్తం ఫార్టీ ఫైవ్ రూపీస్ నుంచి సారీ
ఎస్ ఎస్ సో చాలా మంది అడుగుతున్నారు కదా నలభై ఐదు సారీస్ ఏది చూడొచ్చు. ఇది యాక్చువల్లీ మీరు వేర్ చేసుకోవడానికి కొంచెం కస్టమైజ్ చేసుకొని కూడా వేర్ చేసుకోవచ్చు.
చూ ఓకే
లేదంటే మీరు ఒక డెకరేషన్ పర్పస్ కి కూడా ఇలాంటి కలెక్షన్ యూజ్ చేసుకోవచ్చు.
యూస్ చేసి Okay ఇందులో బ్లౌజ్ పీస్ కూడా ఉంటుందా?
ఫైవ్ థర్టీ మీటర్ దొరుకుతుంది ma'am. Five no ma'am five thirty దీనిలో బ్లౌజ్ పీస్ రాదు మ్యామ్.
ఓకే ఓకే
ఫార్టీ ఫైవ్ rupees కి మేము ఫైవ్ థర్టీ మీటర్ ఇస్తున్నాం మ్యామ్ సారీస్. అండ్ చాలా మంది నమ్ముతలేరు ఫార్టీ ఫైవ్ రూపీస్ లో సారీస్ కూడా ఇస్తారా అని.
అదే అదే అవునవును
సో చూడొచ్చు, ఇక్కడ లైవ్ గా నేను చూపిస్తున్నాను. ఫార్టీ ఫైవ్ రూపీస్ నుంచి సారీ మొదలవుతుంది. అండ్ మ్యామ్ అన్ని కలెక్షన్ ఎలా అంటే ఇలా బల్క్ క్వాంటిటీలో తీసుకోవాలి. యాక్చువల్లీ కాల్ పెట్టడానికి కూడా ప్లేస్ లేదు చూడొచ్చు.
ఓకే
<laughs> సో ఇది బల్క్ లో ఉంటుంది ma'am.
Okay ఇందులో మనకి కలర్ ఆప్షన్స్ ఉంటుంది.
Colours yes colours option ఉంటుంది. ఇది అయితే సేమ్ డిజైన్ ఉంది కాబట్టి కలర్స్ ఆప్షన్ కూడా ఉన్నాయి.
ఉంది.
ఇంకొకటి వెరైటీస్ లో చూపిస్తానంటే ఇది చూడొచ్చు మ్యామ్. ఇది total twenty pieces bunch ఉన్నాయి, ఓకేనా?
okay
ఇది దీంట్లో double double colour shading ఉన్నాయి.
okay okay ఒక్కొక్కటి టూ టూ Saris కింద వచ్చాయండి.
Yes.
ఈ సెట్ ఒక్కొక్క సారీ మనకి ఫార్టీ ఫైవ్ రూపీస్ నే.
అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే పెద్ద పెద్ద షాప్లు ఉంటారు కదా, వాళ్ళకు ఇలాంటి కలెక్షన్ తీసుకుంటారు, బల్క్ లో తీసుకుంటారు ఎక్కువగా.
చాలా గ్రేట్. అదే అదే
అండ్ ఇది వచ్చేసి టెన్ పీస్ the bunch కావాలంటే ఇది చూడొచ్చు. ఇది పూనం మటీరియల్, ఓకేనా? ఇది టెన్ పీసెస్ ఉన్నాయి, డిఫరెంట్ కలర్ డిఫరెంట్ డిజైన్, చాలా సాఫ్ట్.
ఓకే చాలా సాఫ్ట్ గా కూడా ఉంది ఫ్యాబ్రిక్, చాలా సాఫ్ట్ ఉంది.
దీనిలో అయితే నేను ఓపెన్ పీస్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది చూడొచ్చు, ఇది అదే, ఇది చూడొచ్చు.
ఓకే
సిక్స్ థర్టీ ప్రాపర్ గా లెంత్ ఉంటుంది, సిక్స్ థర్టీ చూడొచ్చు.
ఓకే సిక్స్ thirty
ఎస్, బ్లౌజ్ పీసెస్ ఇంక్లూడ్ ఉంటుంది దీంట్లో. సో ఇదైతే బ్లౌజ్ పీస్ చూపిస్తాను, ఇది చూడొచ్చు. టోటల్ చాలా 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 సాఫ్ట్ మటీరియల్ అన్నమాట ఇది.
అవును.
అండ్ ఇది మన blouse piece ma'am.
Okay దీంట్లో బ్లౌజ్ కూడా వచ్చింది.
Yes yes eighty centimeter నుంచి వన్ మీటర్ వరకు బ్లౌజ్ సైజ్ వచ్చేస్తుంది.
Six thirty metres blouse. Okay మనకి ఇలా బ్లౌజ్ వచ్చింది కూడా ఫార్టీ ఫైవ్ రూపీస్ ఏనా?
Yes, blouse pieces. No ma'am, forty five rupees ఉంది కదా, దాంట్లో బ్లౌజ్ రాదు.
లేదు,
ఫోర్టీ ఫైవ్ తర్వాత అంటే హండ్రెడ్ ప్లస్ ఏదైనా మీరు సారీస్ తీసుకున్నారు అనుకోండి, దాంట్లో బ్లౌజ్ వచ్చేస్తుంది.
దాంట్లో మనకి బ్లౌజ్ వస్తుంది.
ఓన్లీ హండ్రెడ్ లోపల ఎలాంటి సారీస్ దొరుకుతాయి కదా, దాంట్లో బ్లౌజెస్ రావు.
బ్లౌజ్ రావు. ఓకే
కొంచెం ఫ్యాన్సీలో కావాలంటే ఇలాంటి ఫ్యాన్సీలో కూడా తీసుకోవచ్చు.
ఓకే
చూపిస్తాను మీకు ఒక్క నిమిషం. ఇది మన చూడొచ్చు టోటల్ సారీస్ చాలా సాఫ్ట్ ఉంటుంది మ్యామ్.
ఓకే అవును, చాలా సాఫ్ట్.
ఎవరైనా బిజినెస్ స్టార్ట్అప్ చేయాలి అని అనుకుంటున్నారు, స్పెషల్ గా house wife, yes,
house wife తక్కువ క్వాంటిటీతో మనము బిజినెస్ అయితే స్టార్ట్ చేయొచ్చండి. నిజంగా చాలా బాగున్నాయి సారీస్ అయితే.
అండ్ చాలా మంచిగా మార్జిన్ తిన్నా తీసుకోవచ్చు మ్యామ్.
ఆ తీసుకోవచ్చు.
ఇది యాక్చువల్లీ మన మార్కెట్ లో తీసుకుంటే త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ అయితే ఈజీగా ఉంటుంది. ఒకవేళ త్రీ హండ్రెడ్ కాకుండా కూడా టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ అయితే ఉంటుంది.
అవునవును నిజంగా ఆ ఉంటుంది
కానీ దానికన్నా తక్కువ రేట్లో ఇక్కడ మీకు కలెక్షన్ దొరుకుతుంది.
కలెక్షన్. అవును
ఒక అంటే ఇంట్లో కూర్చొని ఏదైనా టైం పాస్ కావడం లేదు, ఏదైనా సాధించాలి, ఏదైనా పైసలు డబ్బు పక్కకు పెట్టాలి అని అనుకున్న వాళ్ళకి ఇలాంటి కలెక్షన్ పెట్టుకొని బిజినెస్ మీరు స్టార్ట్అప్ చేసుకోవచ్చు.
ఆ అవునవును చేయొచ్చు.
ఇక్కడైతే చాలా రష్ గా ఉంది. ఆల్రెడీ కస్టమర్స్ లైవ్ గా పర్చేసింగ్ చేస్తున్నారు చూడొచ్చు.
అవునండి, అవును.
సో ఇక్కడ లైవ్ పర్చేసింగ్ జరుగుతుంది కాబట్టి వాళ్ళని మనం ఎక్కువగా డిస్టర్బ్ చేయలేము.
డిస్టర్బ్ చేయొద్దు.
సో ఇక్కడ కూడా మీరు చూడొచ్చు, ఇక్కడ కూడా లైవ్ పర్చేసింగ్ జరుగుతుంది.
ఆ, ఆ, ఇవే సారీస్.
అండ్ ఇదైతే టోటల్ మన డైలీ వేర్ సారీస్ లో వేల కలెక్షన్ ఉన్నాయి మ్యామ్.
ఆ,
అన్ని కలెక్షన్ అయితే మనం వన్ వీడియోలో చూపించలేము.
చూపించలేము.
ఇది వచ్చేసి ఫ్యాన్సీ సారీ.
ఫ్యాన్సీ.
ఇప్పుడు ఆ, చాలా మంది మ్యామ్ ఇంట్లో కూర్చోలేరు, జాబ్ చేసేటోళ్ళు అమ్మాయిలు అండ్ జాబ్ చేసేటోళ్ళు ఆ, ఆడవాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు.
ఆ, అవును.
సో వాళ్ళకి ఏంటంటే కొంచెం ఫ్యాన్సీ లుక్ కావాలి అండ్ లైట్ వెయిట్ కావాలి.
ఆ, లైట్ వెయిట్ కావాలి.
సో వాళ్ళకి ఇలాంటి కలెక్షన్ మీరు తీసుకోవచ్చు. చాలా బ్యూటిఫుల్ ఉంది మ్యామ్.
ఉమ్, నిజంగా చిన్న బార్డర్ వచ్చి చిప్ అంటే చాలా బాగుంది.
ఎస్, బనారసి బార్డర్ వచ్చేసింది.
ఆ,
అండ్ ఇది టోటల్ గా ఎక్దమ్ లైట్ వెయిట్ మటీరియల్ ఉంటుందండి. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్. అండ్ ఇది కూడా సిక్స్ థర్టీ ప్రాపర్ గా లెంత్ ఉంటుంది.
ఆ, బ్లౌజ్ పీస్.
ఇది ఇది మన నో ఇది మన పళ్ళు మ్యామ్, మన కొంగు.
ఓకే. ఆ, బ్లౌజ్ ఇక్కడ.
బ్లౌజ్ అయితే ఆ, ఆ, ఇది రన్నింగ్ లో వచ్చేస్తుంది టోటల్ గా.
యా, రన్నింగ్ బ్లౌజ్.
ఇలా చూడొచ్చు, ఇది ఆ, ఇది స్లీవ్స్ అండ్ తర్వాత ఇది మొత్తం బ్లౌజ్ అవుతుంది.
బ్లౌజ్.
ఇదైతే ఆ, ఇలా సెట్ వైజ్ ఎలా ఉంటుందంటే ఒక సెట్ చూపిస్తాను మ్యామ్. ఇది వచ్చేసి టోటల్ మన డిపార్ట్మెంట్ క్యాటలాగ్ డిపార్ట్మెంట్.
ఓకే.
ఇక్కడ వచ్చేసి టూ ట్వంటీ వన్ రూపీస్ నుంచి క్యాటలాగ్ మొదలవుతాయి.
ఓకే.
క్యాటలాగ్ ఏంటి అని అంటే ఇలా క్యాటలాగ్ ఉంటుంది, ఇలా చూడొచ్చు.
ఆ, ఇలా సిక్స్ సారీస్ వస్తాయి సెట్ కి.
ఎస్, అండ్ ఇది వచ్చేసి ఇది ఒరిజినల్ పీస్, ఓకేనా?
యా,
ఇది ఒరిజినల్ ఐటమ్
సేమ్ ఇంక మనకి ఫోటోలో ఎలా ఉంటుందో డైరెక్ట్ సారీ కూడా అలాగే ఉంటుంది.
అదే ఉంటుంది చూడొచ్చు. ఇది కూడా కలర్స్, ఇది సెకండ్ కలర్ లో, ఇది అన్ని వేరే వేరే కలర్స్ ఉన్నాయి.
Second colour. Yeah, orange.
దీనిలో ఒక పీస్ నేను ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. బట్ట కూడా ఏ వన్ క్వాలిటీ ఉంటుందండి. అలా ఏం లేదు క్వాలిటీ అంటే తక్కువ రేట్ లో ఉంటాయి కాబట్టి క్వాలిటీ కూడా బాగాలేదా ఏమో అని అనిపిస్తుందేమో, లేదు, quality it's really awesome.
అవును అవును, మెత్తగా చాలా బాగుంది fabric అయితే మాత్రం.
Yes ma'am, చూడొచ్చు. ఇది షిఫాన్ మటీరియల్ లా దొరుకుతుంది.
యా.
బ్లౌజ్ పీసెస్ ఉంటాయి లోపల. ఇది రన్నింగ్ లో వచ్చేసింది బ్లౌజ్.
ఓకే.
యాక్చువల్లీ ఇప్పుడు ఎస్ ఇప్పుడు ఈ జనరేషన్ ఎలా అయిందంటే మ్యామ్, సారీస్ తీసుకుంటారు, బ్లౌజ్ వేరేనే వేసుకుంటారు కొంచెం ఫ్యాన్సీలా.
చిన్న బార్డర్ తో అందంగా వచ్చింది. ఆ, అవును నిజంగా.
మన దగ్గర అది కూడా ఉన్నాయి సెక్షన్, అది సెక్షన్ దాన్ని మగ్గం work blouses, readymade blouses, party wear blouses అవి కూడా సెక్షన్ ఉన్నాయి అనమాట.
అవును. ఆ, okay.
కానీ అది మనం నెక్స్ట్ వీడియోలో చేద్దాం.
ఓకే. నెక్స్ట్.
<laughs> సో ఇది వచ్చేసి మ్యామ్ మొత్తానికి డిజైన్ కాంబినేషన్ చూడొచ్చు. డిఫరెంట్ డిఫరెంట్ క్వాలిటీలో సారీస్ ఉన్నాయి ఇక్కడ చూడొచ్చు.
యా, బాగుంది.
ప్యూర్ జార్జెట్.
అవునవును, సింపుల్ గా చాలా బాగుంది.
ఇది వచ్చేసి ఇది నెక్స్ట్ డిజైన్.
యా, కలర్స్ డిజైన్ కూడా మారింది.
మొత్తానికి ఇది సిరోస్కి డ్యామేజ్, సిరోస్కి డ్యామేజ్ టోటల్ గా.
ఆ, ఓకే ఓకే
దీనిలో కూడా ఇలా బంచెస్ ఉంటాయి మ్యామ్, ఇలా చూడొచ్చు. ఇలా ప్యాకేజింగ్ ఉంటుంది. క్యాటలాగ్ సారీస్ ఎవ్రీ ప్యాకేజింగ్ ఇలానే ఉంటుంది, ఓకేనా?
ఓకే.
ప్యాకేజింగ్ అయితే మీకు మంచిగానే దొరుకుతుంది.
అవును, నీట్ గా మనకి ఎక్కడ డ్యామేజ్ లేకుండా వస్తది.
Yes yes ma'am. So next saree మేము చూపిస్తాం మ్యామ్. ఇది కలెక్షన్ చూడొచ్చు, చాలా soft and pure chiffon material చూడొచ్చు.
ఉమ్, okay.
ఇలా కాంబినేషన్ షిబోరి ప్రింట్ అంటారు దీన్ని. సో షిబోరి ప్రింట్ ప్యాటర్న్ లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి.
ఆహా. ఉమ్,
బ్లౌజ్ పీస్ కూడా మీకు నార్మల్ గా వచ్చేసింది చూడొచ్చు.
ఉమ్,
హెవీ బ్లౌజ్ కావాలి మీకు అండ్ నార్మల్ సారీస్ కావాలంటే అలాంటి కలెక్షన్ డిపార్ట్మెంట్ వేరే ఉన్నది. సో ఆ డిపార్ట్మెంట్ లో వెళ్ళిపోయిన తర్వాత ఆ కలెక్షన్ కూడా చూపిస్తాను, చూడొచ్చు.
ఓకే, Yes.
ఇది రన్నింగ్ కలర్ లో వచ్చేసింది blouse. Yeah
కావాలంటే మనం గోల్డ్ కూడా వేసుకోవచ్చు, మంచి type gold blouse కూడా వేసుకోవచ్చు.
yes ma'am, gold కూడా and white colour కొంచెం చికెన్ కర్రీ ఉంటుంది కదా బ్లౌజ్, దీనిలో కూడా మనం వేర్ చేసుకోవచ్చు.
ఆ అవును. ఓకే, బాగుంది సారీ మాత్రం చాలా బాగుంది.
చాలా సూపర్ లుక్ ఉంటుంది. ఎస్, మన గర్ల్స్ కి అయితే అందరికీ తెలుసు <laughs> సారీకి బ్లౌజ్ ఎలా వేర్ చేయాలి.
అయితే నాకు మీరు ఇప్పుడు ఇలా సారీ చూపిస్తుంటే కొన్ని డౌట్స్ వచ్చాయి, అవి కూడా నాకు క్లారిఫై చేయండి.
Okay ma'am, షూర్ షూర్
నేను Ajmera Fashion చూద్దాము అంటే నాకు కూడా ఒక Business Start చేయాలన్న ఉద్దేశం ఉంది.
ఓకే
ఆ ఉద్దేశంతోనే ఇప్పుడు నేను అజ్మీరాకి అయితే వచ్చాను అనమాట.
sure.
నేను ఇక్కడికి వచ్చే ముందు కొన్ని వీడియోస్ అయితే చూసాను. కింద కామెంట్స్ ఇక్కడ మీకు వీడియోలో ఫార్టీ ఫైవ్ రూపీస్ సారీ అంటారు, రియాలిటీలో మేము స్క్రీన్ పైన ఉన్న నెంబర్ కి ఫోన్ చేస్తే ఫార్టీ ఫైవ్ రూపీస్ సారీ ఏమీ లేదు ఇక్కడ అనేసి చెప్తున్నారు అనేసి ఉంది. మరి అది ఎంతవరకు నిజం?
ఆహా మ్యామ్, ఇప్పుడే మనం స్టార్ట్ చేసేటప్పుడు forty five rupees sari live చూపించాను.
forty five rupees అవును.
అండ్ ఎప్పుడైనా అంటే మన యాక్చువల్లీ మీరు వేరే వాళ్ళకి Call చేశారేమో అనుకుంటా, అజ్మీరా అంటే ఒక్క నంబర్ కూడా మిస్ అయింది అనుకో, అది వేరే వాళ్ళకి అంటుతుంది.
యా అదే అదే
సో నంబర్ మంచిగా చూ చూసి మరీ టైప్ చేయండి. సెకండ్ పాయింట్, నేను లైవ్ గా చూపించాను ఈ వీడియోలో ఫోర్టీ ఫైవ్ రూపీస్ సారీస్. ఎందుకంటే మేడం నాకు అడిగారు, ఫస్ట్ అడిగారు ma'am forty five rupees sari ఖచ్చితంగా చూపించండి అని.
అదే.
సో నేను అందుకే ఫస్ట్ స్టార్టింగ్ కి నేను ఆ వీడియోలో ఫోర్టీ ఫైవ్ రూపీస్ సారీ చూపించాను. అండ్ ఎవరైనా అన్నారు అనుకోండి కామెంట్ సెక్షన్ లో నాకు చెప్పేసి, నేను కామెంట్ సెక్షన్ నేను చదువుతాను.
షూర్ గా మీరైతే ఫార్టీ ఫైవ్ రూపీస్ సారీస్ పక్కా పంపిస్తారు.
ఎస్, పక్కా పంపిస్తాం
ఇప్పుడు only forty five rupees saris business వాళ్ళే తీసుకోవాలా, లేదా డైలీ వేర్ కి మాకు కావాలి ఒక సెట్ పంపించండి అనేసి ఆన్లైన్ లో బుక్ చేసుకున్నా పంపిస్తారా?
మ్యామ్. అది అది మెయిన్ ప్రాబ్లం ఇక్కడ. సో మన దగ్గర ఏంటంటే కొరియర్ సర్వీస్ లేదు, మన దగ్గర ట్రాన్స్పోర్టేషన్ సర్వీస్ ఉంది.
Okay
ట్రాన్స్పోర్టేషన్ సర్వీస్ లో ఏంటంటే minimum thirty to forty K G parcel అయ్యేట్లా online order పెట్టాలి.
okay okay okay
మన దగ్గర cash on delivery కూడా అవైలబుల్ లేదు. Cash on delivery available ఉంటే అది కొరియర్ సర్వీస్ కూడా అవైలబుల్ ఉంటుంది.
okay okay
so మన దగ్గర అది లేదు. సో మినిమం మీరు అప్రాక్స్ అమౌంట్ గురించి చెప్తాను, ట్వంటీ థౌసండ్ మీరు అమౌంట్ పెట్టి ఆన్లైన్ ఆర్డర్ పెట్టాలి, ఇది కంపల్సరీ.
పెట్టాలి. ఓకే
వన్ సెట్ ఇక్కడ ఇక్కడ రండి, ఇక్కడ వచ్చేసిన తర్వాత మీరు ఎంతైనా పర్చేసింగ్ చేసుకోవచ్చు, నో లిమిట్.
ఓకే
కానీ ఆన్లైన్ ఆర్డర్ పెట్టాలంటే మినిమం మీరు ట్వంటీ థౌసండ్ అమౌంట్ కంపల్సరీ పెట్టాలి.
పెట్టాలో.
ఎస్, వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఇలా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి మ్యామ్, చూడొచ్చు. లైవ్ కస్టమర్ ని మేము చూపిస్తున్నాం కలెక్షన్. మన ఆన్లైన్ టీమ్ ఉంటుంది, సో అక్కడ మీకు ఈజీగా అవుతుంది ఒకవేళ మీరు ఇంత దూరం రాలేకుంటే.
ఓకే.
సో ఇదైతే ఇంకా క్వశ్చన్లు మ్యామ్ మీరు రెడీ చేయండి, అప్పటి వరకు మనం సారీ చూద్దాం.
యా యా ఇంకా చూసాక నాకు మళ్ళీ డౌట్స్ వస్తే మిమ్మల్ని అడుగుతా ఉంటాను.
ఎస్, సో మ్యామ్ మన నెక్స్ట్ డిపార్ట్మెంట్ అక్కడ వచ్చేసి వర్క్ సారీస్ ఉన్నాయి.
ఓకే ఓకే
వర్క్ సారీ ఇప్పుడు చాలా మంది ప్రింటెడ్ సారీ ఇప్పుడు చూపించాం మనం, డైలీ వేర్ అయినా ఫ్యాన్సీ అయినా.
డైలీ వేర్ చూసాము.
సో ఇది వచ్చేసి మ్యామ్ మన party just like semi work sari collection.
Okay
So ఇక్కడ వచ్చేసి only and only one twenty one rupees నుంచి మొదలవుతుంది.
స్టార్ట్ అవుతుంది.
ఎస్, అండ్ ఇక్కడ వచ్చేసి ఇలా కూడా బల్క్ లో తీసుకోవాలి, బంచ్ వైజ్ చూడొచ్చు.
ఓకే
ఇలా టోటల్ సెట్ ఉంటుంది.
Six colours,
Total one two three four five six seven eight, total eight pieces ఉన్నాయి.
eight eight colour.
Six piece one twenty one one twenty one.
Starting price one twenty. Okay.
So ఇది వచ్చేసి ఇంకొకటి కొన్ని వెరైటీ చూపిస్తాను. ఇది బంచ్ లో చూడొచ్చు, ఇది ఫ్యాన్సీలో ఉంటుంది కొంచెం.
అవునవును.
మొత్తానికి రియల్ మిర్రర్ వర్క్ లాగా ఉంటుంది, కానీ ఇది sequence, silver colour sequence ఉన్నాయి.
Okay, silver
అండ్ ఇది వచ్చేసి ఇది కూడా చూడొచ్చు, ఈ- ఈ మోడల్ కూడా కొంచెం డిఫరెంట్ యూనిక్ ఉంటుంది.
ఓకే, ఈ మోడల్ కూడా బాగుంది.
అండ్ కొంచెం సిరోస్కి డైమండ్స్ లాగా కావాలంటే ఇలాంటి డైమండ్స్ లాగా చూడొచ్చు. ఇది కూడా షిఫాన్ మటీరియల్ ఉంటుంది.
ఓకే, బాగుంది.
ఇప్పుడు వచ్చేది తర్వాత ఇప్పుడు మన సీజన్ వచ్చేసింది మ్యామ్, రక్షాబంధన్ వచ్చేసింది, తర్వాత ఇంకా వెడ్డింగ్ సీజన్ వస్తాయి.
అవునవును అవును.
సో అలాంటి కలెక్షన్స్ ఒకవేళ మీ హెవీ డిమాండ్ ఉంటే ఇక్కడ రండి కంపల్సరీ. ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ రండి చూపిస్తాను. ఆల్రెడీ కస్టమర్ పర్చేసింగ్ చేస్తున్నారు కాబట్టి ఇక్కడనే మనం లైవ్ గా చూద్దాం.
చూద్దాం.
సో చూడొచ్చు, ఇది టోటల్ గా ఇది వర్క్ లో బార్డర్ కాంబినేషన్.
అదే అదే
ఇది చూడొచ్చు, మొత్తానికి సిరోస్కి డైమండ్స్ ఉన్నాయి.
బాగుంది.
ఇది వచ్చేసి సింపుల్ అండ్ సోబర్ కానీ డిజైనర్ ఐటమ్.
అదే అదే బాగుంది.
సో ఇక్కడ వచ్చేసి వర్క్ సారీస్ లో చాలా కలెక్షన్స్ ఉన్నాయి. అండ్ ఇప్పుడు కస్టమర్స్ హెవీ డిమాండ్ అడుగుతున్నారు మ్యామ్, అది ఎక్కువగా నేను చెప్తాను ఆ- అది ఏం కలెక్షన్ అని.
ఓకే.
బాక్సెస్ ఐటమ్ ఉన్నాయి, ఇది చూడొచ్చు, చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది. ఇది వచ్చేసి ఇది ఇది వర్క్ బ్లౌజ్ వచ్చేస్తుంది. అండ్ సారీ ఏంటంటే ప్లేన్ లా రావాలి.
ఓకే ఓకే.
ఇది చూడొచ్చు, ఇది కూడా చాలా తక్కువ రేట్ లో ఉన్నాయి. బయట ఇది మార్కెట్ లో six eight hundred nine hundred ఉంది, తక్కువ రేట్ లో.
అవును, నిజంగా బయట చాలా రేట్లు, నేనే కొంటాను కదా.
<laughs> సో ఇది చూడొచ్చు, ఇది దానికన్నా తక్కువ రేట్ లో ఉన్నాయి. నిజం చెప్పాలి, దీంట్లో కలర్స్ అయితే చాలా గ్రాండ్ లుక్ ఉన్నాయి కలర్స్.
అదే అదే సింపుల్ గా ఇప్పుడు ఇవి ఇప్పుడు మనం చూసిన శారీస్ చాలా సింపుల్ గా ఉన్నాయండి. కాలేజ్ పిల్లలకి చిన్న చిన్న ఫంక్షన్స్ లాంటివి కట్టుకుని వెళ్తే మంచి లుక్ ఉంటుంది అమ్మాయిలకి.
ఎస్, ఇది కాకుండా ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి మ్యామ్ దీంట్లోనే.
ఓకే.
ఇది చూడొచ్చు, ఇది యాక్చువల్లీ ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతానికి కస్టమర్ హెవీ డిమాండ్ అడుగుతున్నారు ఇది కలెక్షన్. సో అందుకే ఈ కలెక్షన్ నేను ఈ వీడియోలో చూపి చూపిస్తున్నాను. చూడొచ్చు, దీని సెకండ్ కలర్
యా
మనం ఇప్పుడు చూసాం కదా గ్రీన్ కలర్, దీని సెకండ్ కలర్.
ఓకే, ఆ టైప్ లో.
సో ఇది టోటల్ బల్క్ లో ఉంటుంది అన్నమాట, సెట్ ఉన్నాయి టోటల్ గా.
ఓకే.
సో దీనిలో కూడా అమేజింగ్ డిజైన్స్ ఉన్నాయి. సో ఆ డిజైన్ గురించి క్వైరీస్ ఉంటే స్క్రీన్ పైన నంబర్స్ ఉన్నాయి, WhatsApp చేయండి. వీడియో కాల్ ఫెసిలిటీ మన దగ్గర అవైలబుల్ ఉంది. సో ఇవన్నీ అంటే కంఫర్టబుల్ మీకు, ఒకవేళ ఇంత దూరం రాలేకుంటే మీరు ఆన్లైన్ ఆర్డర్ మీరు ఈజీగా పెట్టొచ్చు.
రాలేకుంటే మనం పెట్టుకోవచ్చు.
సో ఇదైతే మన వర్క్ సారీ మ్యామ్.
ఓకే
పక్కను మన దగ్గర పార్టీ వేర్ సారీస్ ఉన్నాయి.
ఓకే.
సో ఇది చూడొచ్చు,
ఇప్పటికి మనము త్రీ రూమ్స్ తిరిగామండి. డైలీ వేర్ ఒకటి, ఫ్యాన్సీ వేర్ ఒకటి, నెక్స్ట్ వర్క్ సారీస్ ఒకటి, త్రీ అయినాయి.
వర్క్ శారీ
ఇంకా వస్తూనే ఉన్నాయి, చూద్దాం రండి.
ఇది ma'am party wear saree, ready to wear sarees అంటారు కదా, one minute sari.
Yeah, one minute sari.
ఇది చూడొచ్చు, రెడీమేడ్ బ్లౌజ్ ఉంటాయి, Readymade మన పళ్ళు ఉంటుంది, అండ్ Readymade కుచ్చులు కూడా ఉంటాయి.
Okay, one minute. Okay okay. ఆహా,
ఇది యాక్చువల్లీ సారీ బరాబర్ వేర్ చేయలేదు అనుకుంటా, అది రియల్ సారీ చూపిస్తాను పదండి.
అవును.
సో ఇది మొత్తానికి చూడొచ్చు మ్యామ్, ఇలా పార్టీ వేర్స్ ఉన్నాయి. ఓకేనా, ఇవన్నీ బంచెస్ అదే ఉన్నాయి. సో లైవ్ గా నేను చూపిస్తాను ఎలా ఉంటుందని. లైగ్రా ఫ్యాబ్రిక్ సారీ ఉంటుంది అనమాట.
ఓకే.
బ్లౌజ్ అయితే ఫ్యాన్సీగా వచ్చేస్తుంది. ఇది మన కోటీ లాగా వచ్చేసింది.
కోటి అంటారు కదా ఇప్పుడు, కోట్లాక సారీస్ కూడా చాలా బాలీవుడ్ ప్యాటర్న్ లో చాలా ఎక్కువగా రన్ అవుతుంది.
కోట్ల. ఓకే ఓకే.
అది వేసుకున్న తర్వాత ఇది మన సారీ అన్నమాట.
సారీ ఈజీగా కట్టేసుకోవచ్చు.
ఇది చూడొచ్చు, కుచ్చులు కంపల్సరీ ఎలా ఉంటాయి మన దగ్గర.
ఆ, ఉమ్,
ఇది చూడొచ్చు, చూడొచ్చు ఇలా రెడీమేడ్ పళ్ళు అండ్ ఇది రెడీమేడ్ కుచ్చులు.
ఆ, బాగుంది
ఎవరికి సారీ వేర్ చేయడానికి రాదా,
సారీ. నేను అదే అనుకుంటున్నాను, నేను సారీ కట్టుకోవాలంటే చాలా టైం పట్టేస్తుంది. నాలాంటి వాళ్ళకి చాలా బెస్ట్.
ఇంకా సేమ్ నాలాంటి వాళ్ళు కూడా, ఎందుకంటే నేను వీడియో చేస్తా ఉంటాను కదా, నాకు సారీ వేర్ చేయాలంటే చాలా ఇబ్బంది అవుతుంది.
నాకు చాలా టైం టేకింగ్.
ఇది చూడొచ్చు మ్యామ్, ఇది ఫ్యాన్సీలో పార్టీ వేర్ సారీ. ఇది షిబోరి ప్రింట్ అంటారు, హెవీ బార్డర్, అంటే మన సౌత్ కి సంబంధించిన ప్యాటర్న్ ఉంది.
అదే అదే. ఉమ్,
ఇది కలెక్షన్ చూడొచ్చు, ఎంత బ్యూటిఫుల్ ఆసమ్ డిజైనర్ పీస్.
ఆ, ఎల్లో బాగుంది.
దీనిలో కూడా ఫోర్ పీస్ ఉన్నాయి, సారీ ఫైవ్ పీస్ ఉన్నాయి, ఫైవ్ కలర్స్ ఉన్నాయి, డిజైన్ మాత్రం అదే.
ఓకే, ఫైవ్ పీసెస్ ఉన్నాయి. ఆ, అదే.
సో ఇది మన మొత్తానికి ఒక డిపార్ట్మెంట్ ఉంది మ్యామ్. ఆ డిపార్ట్మెంట్ ఏంటంటే party wear saris.
Okay,
So ఇట్రండి చూపిస్తాను,
ఇక్కడ నుంచి పార్టీ వేర్.
ఇక్కడ ఎయిట్ హండ్రెడ్ రూపీస్ నుంచి మొదలవుతుంది ఇలాంటి హెవీ ఇలాంటి సారీస్ మ్యామ్.
ఓకే, ఆ,
బయట మార్కెట్ లో two thousand three thousand rupees ఉంటాయి, మన దగ్గర ఎయిట్ హండ్రెడ్ రూపీస్ నుంచి మొదలవుతుంది.
ఓకే, ఎయిట్ హండ్రెడ్ నుంచే మొదలు.
ఎస్, అండ్ ఇది కాకుండా ఇది జిమిచూ మటీరియల్ మ్యామ్.
బాగుంది.
ఇప్పుడు వచ్చేసి మార్కెట్ లో చాలా ఎక్కువగా ట్రెండ్ ఉంది ఇలాంటి కలెక్షన్.
ఓకే. ఆహా, అవును అవునవును, నేను చూసాను ఇవి.
ఎస్, ఇది జిమిచూ మటీరియల్ అన్నమాట.
ఓకే.
చూడొచ్చు, లెంత్ అనేది చూపిస్తాను, ఫైవ్ సిక్స్ థర్టీ లెంత్ ఉంటుంది సారీ.
ఉమ్, ఉమ్,
టోటల్ గా చూడొచ్చు, గ్రాండ్ లుక్ ఉంటుంది.
అవును నిజంగా.
దీనిలో కలర్స్ అవైలబుల్ ఉంటాయి అన్నమాట. సో ఇది కాకుండా ఇంకొకటి వెరైటీ చూపిస్తాను మ్యామ్.
ఓకే
ఇది హ్యాండ్ వర్క్ సారీస్.
ఓకే.
ఇది కూడా జిమ్, ఇది యాక్చువల్లీ కొంచెం ఆర్గెన్జా ప్యాటర్న్ లాగా ఉంటుంది, రఫ్ లా ఉంటుంది కొంచెం చూడొచ్చు.
ఆహా, అదే అదే అదే.
అండ్ ఇది టోటల్ హ్యాండ్ వర్క్ డిజైన్, ఓకేనా.
ఉమ్, ఉమ్.
ఇలాంటి డిజైన్స్ మటీరియల్ కూడా మార్కెట్ లో త్రీ ఫోర్ థౌసండ్ రూపీస్ కు ఉంటాయి. మన దగ్గర మన దగ్గర థౌసండ్ నుంచి స్టార్ట్ ఉంది ఇలాంటి.
ఆ, మన దగ్గర ఎయిట్ హండ్రెడ్ thousand. Okay.
Yes, hand work sari thousand నుంచి స్టార్ట్ ఉన్నాయి.
ఉమ్,
ఇది వచ్చేసి ఇంకొక జిమిచూ మటీరియల్ అన్నమాట.
అదే అదే కలర్ మాత్రం చాలా బాగుంది ఇది.
సూపర్.
<laughs>
సో ఇంకొకటి ఐటమ్ చూడొచ్చు మ్యామ్, ఇది కూడా టోటల్ హ్యాండ్ వర్క్.
ఓకే, మొత్తం.
ఇలాంటి సారీస్ మీరు షాప్ లో పెట్టుకున్నారు అనుకోండి, అద్రిపోతుంది.
ఆ,
<laughs> నా పర్సనల్ ఎక్స్పీరియన్స్. ఇలాంటి కలెక్షన్ నేను ఎక్కువగా ఇన్స్టాగ్రామ్ లో చూస్తా ఉంటాను మ్యామ్.
చూస్తాను, నేను ఇన్స్టాలో చూసాను ఈ సారీస్ ని.
ఎస్, సో చాలా తక్కువ రేట్ లో కలెక్షన్ ఉన్నాయి. ఏదైనా కలెక్షన్ ఇన్ఫర్మేషన్ కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, WhatsApp లో పెట్టేసేయండి, ఓకేనా.
ఆ,
ఆల్ ఓవర్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు.
అదే అదే.
సారీ అంటే దీనిలో మనం ఇప్పుడు సారీ చూసాం కదా మ్యామ్, ఇది కలర్స్ ఎలా ఉంటుంది అని అంటూ అంటే ఇది చూడొచ్చు, అన్ని లైట్ కలర్స్ ఉన్నాయి.
ఆ, కలర్ ఆప్షన్స్ ఇవి. అవును.
ఇప్పుడు party wear party wear saris కావాలి, పెస్టల్ కలర్ లోనే దొరుకుతుంది. జనరేషన్ చేంజ్ అయిపోయింది. పార్టీ వేర్ లో చమక్తా ధమక్తా ఇప్పుడు అది ఎవరు యూజ్ చేయడం లేదు.
అదే లేదు లేదు, simple and అవునవును.
And yes, simple and sober. So ఇలాంటి కూడా చూడొచ్చు మ్యామ్, ఇది కూడా చాలా బ్యూటిఫుల్ ఆసమ్ పీస్.
అదే అదే. ఇవి ఎంత పడతాయండి కాస్ట్?
ఇది మ్యామ్ యాక్చువల్లీ మేము ప్రైస్ అయితే మెన్షన్ చేయలేము. <laughs> సో మన ఏంటంటే మన కస్టమర్స్ ఉంటారు, చాలా మంది రెగ్యులర్ కస్టమర్స్ ఉన్నారు, వాళ్ళకి వాళ్ళ సిటీలో కస్టమర్ కి రీసేల్ చేయడానికి ఇబ్బంది అవుతుంది, అది మీకు కూడా అవుతుంది.
ఆహా. అవును, అదే ఇబ్బంది అవుతుంది. అవును మరి. ఆ నిజమే.
చాలా మంది ఇదే కామెంట్ సెక్షన్ లో అడుగుతారు, మ్యామ్ మీరు రేట్ ఎందుకు చెప్పడం లేదని.
అవును, రేట్ చెప్పట్లేదు అనేసి.
నేను ఎవ్రీ యూట్యూబర్ తోని వీడియో చేస్తాను కదా, వాళ్ళ కామెంట్ సెక్షన్ కంపల్సరీ చదువుతాను.
ఆ ఆ
ఎందుకంటే మరి వాళ్ళది ఎక్స్పెక్టేషన్ ఏమున్నాయో అది మనం చేసామా లేదా అని అడగ అడగడానికి అదే మనం చూడాలని అనిపిస్తుంది నాకు, చూస్తాను.
లేదా అనేసి. అదే. ఆ
ఇదే క్వశ్చన్ కామెంట్ బాగా వస్తాయి, మ్యామ్ మీరు రేట్ చెప్తే మాకు ఈజీగా అవుతుంది కదా పర్చేస్ చేయడానికి.
ఈజీ అవుతుంది అనేసి. కానీ మళ్ళీ వాళ్ళు Business Start చేస్తే అది మీకే ఇబ్బంది.
ఎస్
ఎందుకంటే ఈ వీడియో మీరే కాదు కదా, ఇంకా చాలా మంది చూస్తారు. మీరు అక్కడ తక్కువ రేటుకు కొని మాకు ఎక్కువ రేటుకు అమ్ముతున్నారు అని అడుగుతారు.
చూస్తారు,
కాబట్టి ఆ ఉద్దేశంతో ఇక్కడైతే రేట్లు అన్నిటికీ మెన్షన్ చేయట్లేదు.
నెగిటివ్ అవుతుంది. ఎస్, అది పర్చేస్ చేయడానికి ఈజీ అవుతుంది కానీ అమ్మడానికి మీకు ఇబ్బంది అవుతుంది.
ఆ అమ్ముకునే వాళ్ళకి ఇబ్బంది, మళ్ళీ లాస్ అవుతాము.
సో ఎస్ మ్యామ్, ఇదైతే కంప్లీట్ గా మన party wear section.
Party wear section.
Video length ఎక్కువగా అవుతుంది కాబట్టి మనం కొంచెం ముందట వెళ్దాం, చాలా కలెక్షన్స్ ఉన్నాయి కాబట్టి.
ఆ అవునండి,
<laughs> సో ఇది మ్యామ్ మన కాటన్ సారీ.
చాలా. ఓకే. ఆ పెద్దవాళ్ళకి కూడా హెల్ప్ అవుతుంది.
Yes, కాటన్ సారీ యాక్చువల్లీ ఏంటంటే ఫ్రెండ్స్, నేను యాక్చువల్లీ మ్యామ్ సార్ తో వీడియో చేయడానికి ఇంత కంఫర్టబుల్ ఎందుకున్నానంటే ఆల్రెడీ Ajmera Fashion రీసెర్చ్ చేసుకొని వచ్చారంట.
ఆ
<laughs> అంటే Ajmera Fashion లో ఏంటి ఎలా ఉంటాయి ఒకసారి నేను కళ్ళుతోని చూడాలని వచ్చారు.
అవునవును అవును.
సో మీకు కూడా కంఫర్టబుల్ ఉంటుంది కాబట్టి వీడియో చేస్తున్నాం.
కాటన్ సారీస్.
ఎస్, ఇది సెట్ ఉంటుంది ఇలా, ఈ డిజిటల్ ప్రింట్ లెనిన్ ఫ్యాబ్రిక్ లో.
ఆ అదే అదే కాటన్.
ఎస్, కాటన్
ఆ ఇది అమ్మ వాళ్ళకి అత్తయ్య వాళ్ళకైతే ఈ సారీస్ చాలా బాగుంటాయండి. చూడండి సారీ అయితే ఎంత బాగుందో.
చూడొచ్చు, సింపుల్ అండ్ సోబర్ ఇలా ఇలాంటి ఎంత సూపర్ ఉంటాయి.
ఆ
డిజైన్ కూడా ఎంత బాగుందో.
ప్యూర్ కాటన్.
ఇది టోటల్ గా మన ఒక సెక్షన్ ఉన్నది మ్యామ్, ఇంత పెద్ద సెక్షన్, ఎందుకంటే మన ఈ కౌంటర్ లో ఎక్కువగా సేల్ అవుతుంది కాటన్ లో.
ఆ ఉమ్, అదే మొత్తం కాటన్ సారీస్.
ఎస్, ఇది లెనన్ లో డిఫరెంట్ కలెక్షన్, కొంచెం ఏజ్ ఉన్న వాళ్ళకి ఇది చాలా కంఫర్టబుల్ ఉంటుంది చూడొచ్చు.
ఓకే. ఆ అవునవును, లెనిన్ కాటన్.
అండ్ దీనిలో సెట్ ఎన్ని గణం ఉన్నాయి చూడొచ్చు మ్యామ్.
అవును.
ఆల్రెడీ చాలా వెరైటీ వచ్చింది ఇక్కడ, కస్టమర్స్ లైవ్ పర్చేసింగ్ చేస్తున్నారు, చాలా రష్ ఉంది.
ఆ
మేము స్టార్టింగ్ కే అన్నాం.
చాలా రష్ ఉంది. అవును.
ఇది మన నైటీ సెక్షన్. ఇది నైటీస్ లో కూడా మన దగ్గర అంటే వన్ థర్టీ రూపీస్ నుంచి కాటన్ the మొదలు అవుతుంది అండ్ ఎయిటీ రూపీస్ నుంచి లైగ్రా ఫ్యాబ్రిక్ లో.
ఓకే ఓకే ఓకే. ఆహా.
ఇది మొత్తానికి ఆల్రెడీ కస్టమర్స్ ఉన్నారు, మీరు చూడొచ్చు. ఒకవేళ మీరు నైటీస్ లో ఇంట్రెస్టెడ్ ఉంటే Call చేయండి, WhatsApp చేయండి, నైటీస్ the PDF పంపిస్తాం.
ఆ ఉమ్, ఓకే.
ఓకేనా? ఇంట్లో కోసం మీరు ఈజీగా చూసుకోవచ్చు నైటీస్.
ఆ
ఇప్పుడు ఏంటంటే ఇది ఓన్లీ సారీ టూర్ చేస్తున్నాం కాబట్టి అది నేను వివరంగా చూపించలేము.
సారీస్ చూస్తున్నా.
<laughs> సో ఇది మ్యామ్ మన rapier silk sari, eighty rupees నుంచి కలెక్షన్ మొదలవుతుంది.
అవునవును. Silk sari. Okay.
Eighty eight zero.
Eighty eight zero eighty.
Yes, ఈ సెక్షన్ కి ఇమిటేషన్ సిల్క్ సారీ అంటాం మ్యామ్.
ఆహా.
మన బడ్జెట్ ఫ్రెండ్లీ సిల్క్ సారీ కావాలంటే ఈ డిపార్ట్మెంట్ లో ప్యూర్ సిల్క్ కాదు, ఇమిటేషన్ సిల్క్.
ఓకే.
నేను ఫస్ట్ క్లియర్ చేస్తాను, ప్యూర్ సిల్క్ కాదు.
Imitation silk.
సో ఇట్లా వచ్చేసింది మ్యామ్. ఇది కొంచెం ఏజ్ ఉన్నటోళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఇలాంటి కలెక్షన్ బాగుంటుంది.
Okay. ఆ అదే అదే.
ఇది బనారసి సిల్క్, ఇది ప్యూర్ సిల్క్ కాదు, ఇప్పుడే నేను క్లియర్ చేస్తా.
ఆ ఓకే. ఆ ఓకే.
ఇది ఇమిటేషన్ సిల్క్ ఉన్నాయి, అందుకే దీన్ని ర్యాపియర్ సిల్క్ సారీ సెక్షన్ అన్నాం.
ఉమ్,
సో ఇలాంటి కలెక్షన్ కూడా చూడొచ్చు మ్యామ్. ఎవరికి ఏంటంటే సిల్క్ సారీ కావాలి కానీ అంతగానం డబ్బులు పెట్టలేరు.
ఉమ్, అవును.
ఇప్పుడు ఈ జనరేషన్ ఎలా అయిందంటే అంత పెద్ద డబ్బులు ఎవరు పెట్టాలి, సిల్క్ సారీలో ఇమిటేషన్ వస్తుంది కదా అదే పర్చేస్ చేద్దామని అంటారు.
ఆ, అదే అదే.
సో మీకు ఇలాంటి కలెక్షన్ మీరు పర్చేసింగ్ చేసుకోవచ్చు. Budget friendly silk sari.
ఆ, ఇది ఎంత అన్నారు స్టార్టింగ్ price?
ఇది eighty rupees ma'am.
Eighty rupees.
Yes, eight zero eighty rupees నుంచి స్టార్ట్ ఉంది.
Okay.
సో దీనిలో వెరైటీ చాలా ఉన్నాయి మ్యామ్, చూడొచ్చు.
ఇందులో మనకి బ్లౌజ్ రాదా?
వచ్చేస్తుంది, కంపల్సరీ వచ్చేస్తుంది ఇది.
వస్తుందా? ఎయిటీ రూపీస్ అంటే అండి బ్లౌజ్ కూడా వస్తుంది.
ఎస్, కానీ ఇది ఎయిటీ రూపీస్ the కాదు, ఓకేనా?
ఇది కాదు, ఇక్కడ starting price eighty rupees ఈ డిపార్ట్మెంట్ లో.
yes ఎస్, ఇక్కడ లైవ్ కూడా పర్చేసింగ్ చేస్తున్నారు తెలుగు కస్టమర్, చూడొచ్చు.
ఓకే
ఎస్, మన మన దగ్గర తెలుగు వాళ్ళు చాలా మంది వస్తారు మ్యామ్. ఇది వచ్చేసి మన silk sari, pure silk sari. So ma'am ఈ మన డిపార్ట్మెంట్ ఏంటంటే ప్యూర్ సిల్క్ సారీ. ఇక్కడ సెవెన్ హండ్రెడ్ రూపీస్ నుంచి మొదలవుతుంది.
ఓకే.
ఇది ప్యూర్ కదా అందుకే ఎక్కువగా ఉంది.
అదే అదే.
<laughs> సో ఇక్కడ వచ్చేసి మన దగ్గర సిల్క్ సారీస్ లో డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్ లో సిల్క్ సారీస్ ఇక్కడ కలెక్షన్స్ ఉంటాయి. ఇది చూడొచ్చు, ఇది కూడా సిల్క్ సారీస్, హైలైట్ డిజైన్ ఉంటుంది.
ఓకే. ఓకే,
ఇలాంటి ఇంకా మన సౌత్ సైడ్ కాడ రాలేదు ఇలాంటి డిజైన్, చూడొచ్చు.
చాలా బాగుంది చిన్నగా.
ఇది మన బార్డర్ అండ్ ఇది వచ్చేసి మన పళ్ళు, మన కొంగు ప్యాటర్న్.
ఆ, ఓకే.
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ లో వచ్చేసింది, ఓకేనా?
అవునవును, నాకు ఇది సారీ చాలా బాగా నచ్చింది, భలే ఉంది.
ఇది బ్లౌజ్. అండ్ ఎక్కువగా ఇంకొకటి
ఇప్పుడు మనకి సిల్క్ అంటే, ఇప్పుడు నేను రీసెంట్ గా బెంగళూరు వెళ్ళినప్పుడు కర్ణాటక సిల్క్ అని తీసుకున్నాను.
ఓకే
అది టూ థౌజండ్ రూపీస్ పడింది ఆ సిల్క్. ఇక్కడ మన దగ్గర కర్ణాటక సిల్క్ అలా కూడా ఉంటాయా?
అన్ని ఉన్నాయి మ్యామ్, అన్ని ఉన్నాయి మన దగ్గర మ్యామ్.
అన్ని సిల్క్స్ ఉంటాయి.
ఎలా అంటే ఒక ఒక స్టేట్ నుంచి రారు, వేరే వేరే స్టేట్ నుంచి కస్టమర్ వస్తారు.
ఆ, ఓకే.
సో అన్ని స్టేట్ వైజ్ టేస్ట్ ఇక్కడ ఉన్నాయి మన దగ్గర. అది నేను అన్నాను కదా మ్యామ్, మన దగ్గర తెలుగు సేల్స్ మ్యాన్ ఉన్నారు, ఒడిసా సేల్స్ మ్యాన్ ఉన్నారు, ఒడిసా కూడా కలెక్షన్స్ ఇక్కడ ఉన్నాయి.
అదే అదే. ఆ, అవును.
సో మీకు ఒకవేళ అలాంటి కలెక్షన్స్ కావాలంటే ఒక్కసారి కాంటాక్ట్ చేయండి.
ఆ, ఆ,
సో ఇది చూడండి చూడండి ఇది మొత్తానికి మన పళ్ళు
ఓకే.
చూడొచ్చు, హైలైట్ పళ్ళు.
ఉమ్, ఆ, ఓకే.
అండ్ ఇది కాటన్ లో వచ్చేసింది, టోటల్ ప్యూర్ కాటన్ లో. అండ్ ఇది వచ్చేసి ఇంకొకటి వెరైటీ గురించి మాట్లాడంటే కంచి పట్టు కూడా మన దగ్గర ఉన్నాయి మ్యామ్.
ఉమ్,
ఇది బాక్సెస్, ఇది యాక్చువల్లీ జస్ట్ శాంపుల్ పీసెస్ ఉన్నాయి, కస్టమర్స్ వస్తారు కదా వాళ్ళని చూపించడానికి.
ఓకే. ఆ, Sample piece.
Yes, ఇది మన కాంచి పట్టు. దీనిలో కూడా కలర్స్ అండ్ డిజైన్స్ ఆప్షన్ ఉంటాయి.
ఉమ్,
ఇది చూడొచ్చు,
ఉమ్, అవునండి.
చాలా సాఫ్ట్ సిల్క్ ప్లస్ టోటల్ గా గ్రాండ్ లుక్ ఉంటుంది, గోల్డెన్ కలర్ జరీ.
ఉమ్, ఉమ్,
అండ్ ఇది వచ్చేసి ఇంకొకటి వెరైటీ తీసుకో తీసుకుంటాను. ఇది బాక్స్ సైజ్ ఐటమ్. మన దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ ప్యాకేజింగ్ లో కలెక్షన్ ఉన్నాయి మ్యామ్.
అదే అదే.
ఇది నేను లైవ్ చూపిస్తున్నాను, చూడొచ్చు. నేను పక్కగా ఏం కలెక్షన్ పెట్టలేను, డైరెక్ట్ ఓపెన్ చేస్తాను. సో ఇది వచ్చేసి షిబోరి ప్రింట్ లాగా ఉంటుంది, చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది ఇది కూడా.
ఓకే. ఉమ్, ఉమ్,
ఈ సారీస్ ఇంకా మార్కెట్ లో రాలేదు.
ఓకే.
ఈ సారీస్ నేను లైవ్ చూపిస్తున్నాను.
ఓకే.
ఒకవేళ ఈ సారీస్ the information తీసుకోవాలంటే స్క్రీన్ షాట్ తీసుకొని WhatsApp లో పెట్టేసండి.
ఓపెన్ చేయనా?
ఎస్, ఓపెన్ చేసుకోవచ్చు.
ఇది మన పళ్ళు, బాక్స్ ఐటమ్ పళ్ళు వచ్చేసింది.
అదే అదే బాగుంది.
టోటల్ గా జరీ కాంబినేషన్ అండ్ కొంచెం షిబోరి ప్రింట్ లాగా డిజైన్స్ ఉన్నాయి. కలర్ చార్ట్ గురించి చెప్పాలంటే దీనిది సెకండ్ కలర్ చూడొచ్చు. దీని second colour design మాత్రం అదే ఉంటుంది, కలర్స్ ఎస్ కలర్స్ వస్తాయి.
Okay okay సేమ్ కలర్ మాత్రం వేరియేషన్ ఉంటుంది.
ఇదైతే అయిన తర్వాత ఇంకా కొంచెం బాక్సెస్ ఐటమ్ కలెక్షన్ చూపించాలంటే ఈ బాక్సెస్ ఐటమ్ ఇది చూడొచ్చు. ఇలా బాక్సెస్ ఐటమ్ లో కూడా కలెక్షన్ ఉన్నాయి.
ఓకే.
ప్లస్ ఈ సారీ సెక్షన్ ఇది వచ్చేసి ఇది కూడా డిఫరెంట్ డిజైన్. ఎవ్రీ బాక్సెస్ మీరు ఓపెన్ చేశారనుకోండి డిఫరెంట్ డిఫరెంట్ సారీస్ వెళ్తుంది. ఇది చూడొచ్చు.
వావ్, ఈ కలర్ ఎంత బాగుందో,
<laughs> అంటే అనొచ్చు మనం వన్ గ్రామ్ గోల్డ్ లాగా zari work, imitation one gram gold.
చాలా బాగుంది కలర్. ఆహా,
ఓకేనా?
ఓకే.
సో ప్యూర్ అయితే మన దగ్గర లేవు, అది చాలా ఎక్కువగా ప్రీమియం ఉంటాయి, అంతమంది కస్టమర్ అఫోర్డ్ చేయలేరు. సో అందుకే అలా కలెక్షన్ పెట్టలేరు. పెళ్లి చీర
అవును, పెళ్లి చీర, పెళ్లిలో వైట్ సారీ కట్టిస్తారు కదా,
చూడొచ్చు. ఎస్, సో ఈ boxes item, plastic boxes item, different different boxes item collections ఉన్నాయండి.
చాలా బాగుంది.
సారీస్ టూర్ ఇక్కడ మన ఫినిష్ అయింది. మన పట్టు డైలీ వేర్ నుంచి స్టార్ట్ చేసాం, ఇక్కడ సిల్క్ దాకా మనం ఎండ్ చేసాం.
అదే అదే మరి ఏం చేస్తాను ఇప్పుడు నాకు మీరు ఇది చూపిస్తుంటే రెండు డౌట్లు వచ్చినాయి మళ్ళీని.
యా ఓకే,
ఫస్ట్ వచ్చేసి ఇప్పుడు మనం ఆన్లైన్ బుకింగ్ చేస్తే మినిమం ట్వంటీ థౌసండ్ అన్నారు కదా.
ఎస్
సో ఇప్పుడు మాకు సపోజ్ ఏదైనా మ్యారేజ్ ఉంది, మేము డైరెక్ట్ గా వచ్చి ఇక్కడ పర్చేస్ చేసుకోవచ్చు కదా? డైరెక్ట్ గా వచ్చిన అదే పెట్టిపోతలకి డైరెక్ట్ bulk లో మనం తీసుకుని వెళ్ళొచ్చు.
చేసుకోవచ్చు. ఎస్, పెట్టిపోతలకి కూడా purchase. Yes yes definitely yes, bulk లో
అప్పుడు ఇరవై వేలు మినిమం చేయాలి ఆ రూల్స్ ఏమి ఉండవు.
లేదు, ఏం లేదు మ్యామ్. మీరు పెట్టిపోతలకి ఒకవేళ కలెక్షన్ పర్చేసింగ్ చేయడానికి వస్తే ఏం రూల్ లేవు, మీరు ఎంతైనా పర్చేసింగ్ చేసుకోవచ్చు. And one more thing, wedding purpose కోసం తీసుకుంటాను అంటే ఒక పెళ్లి కూతురికి ఒక lehenga, bridal lehenga single piece అయినా తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు.
ఎస్, ఒక పెళ్లి కూతురికి రిసెప్షన్ కోసం కావాలి, పార్టీ వేర్.
అదే అదే ఇప్పుడు ఈ సారీస్ అయితే సింగిల్ ఇస్తారా?
నో మ్యామ్, ఇది కూడా బల్క్ లోనే ఇలా సెట్ ఉంటుంది, ఇలా సెట్ ఉంటుంది, ఇలా సెట్ మొత్తానికి మీరు తీసుకోవాలి.
బల్క్ బల్క్ లోనే తీసుకోవాలి. అదేలే.
ఇలా దీంట్లో మీరు త్రీ తీసుకున్నారు అనుకోండి, ఈ మొత్తం డ్యామేజ్ అవుతాయి కదా, మిగిలింది డ్యామేజ్ అయిపోతుంది.
ఓకే,
అందుకే ఏంటంటే మేము మొత్తానికి సెట్ వైజ్ అమ్ముతాం.
సెట్ వైజ్ అమ్ముతారు.
అది మీకు కూడా అంటే కస్టమర్ కి చూపేయడానికి కలర్స్ ఆప్షన్ మీ దగ్గర వస్తాయి.
అవును,
సో అందుకే ఇది మెయిన్ పాయింట్ అండి. కలెక్షన్ తీసుకోండి, బల్క్ లో తీసుకోండి. అండ్ మీది ట్వంటీ థౌసండ్ నుంచి స్టార్ట్ చేయండి.
అదే.
చాలా మంది ఫైవ్ థౌసండ్ నుంచి మేము స్టార్ట్ చేయలేమా, టెన్ థౌసండ్ నుంచి మేము స్టార్ట్ చేయలేమా. ఒక ఎగ్జాంపుల్ చెప్తాం.
ఓకే
మనం ఒక బంచ్ నుంచి తీసుకున్నారు, ఇది అనుకోండి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కి వన్ సారీస్ పడింది.
ఓకే,
సిక్స్ సారీస్ కి అక్కడనే మనకి three thousand four thousand వెళ్ళిపోయింది.
three thousand అవును మరి.
ఇది ఒక్కటే కలర్ ఒక్కటే డిజైన్ తీసుకుంటే ఏం అమ్ముతారండి, ఏం బిజినెస్ చేస్తారు?
ఆ ఇంకేమో అక్కడ చూపించడానికి కూడా ఏముండదు కదా.
ఏం లేదు. ఇప్పుడు మనం ఎంత ఆడవాళ్ళైనా ఒక డ్రెస్ తీసుకోవడానికి వెళ్ళైనా ఏ స్ట్రేట్ కుర్తీ దిఖావ్, ఏ అనార్కలి దిఖావ్ అని మనం అంటాం కదా, వేరే వేరే కలెక్షన్ దిఖావ్ అంటాము.
ఆ ఆ బోల్డ్ ట్రై చేసేస్తాం. ఆ అవునవును అవునవును
మరి మీరు వచ్చే కస్టమర్ కూడా అదే అడుగుతారు కదా, కలెక్షన్స్ లేకపోతే మరి మీరు సేల్ ఎలా చేస్తారు?
అడుగుతారు కదా. ఆ అవును.
సో కలెక్షన్ పెట్టుకోవాలంటే మినిమం అంటే ఇప్పుడు లేదు మీ దగ్గర డబ్బులు, ఇప్పుడు స్టార్ట్ చేయకండి, డబ్బులు సేవింగ్ చేసుకోండి, అప్పుడు స్టార్ట్ చేయండి.
అప్పుడు స్టార్ట్ చేయాలి.
అంటే ఇప్పుడే తొందరపడి స్టార్ట్అప్ చేస్తా నేను అని అలా అనకండి, అక్కడ లాస్ లో వెళ్ళిపోతారు. ఫైవ్ థౌసండ్ టెన్ థౌసండ్ నుంచి స్టార్ట్ చేస్తారు. స్టార్ట్ చేయాలి అని అనుకుంటే మినిమం మీరు క్వాంటిటీ పెంచండి, ఓకేనా?
అదే అదే
అప్పుడు మీరు స్టార్ట్ చేసుకోవచ్చు. క్వాలిటీ మీ దగ్గర ఉంటుంది, వెరైటీ మీ దగ్గర ఉంటుంది, అప్పుడు కస్టమర్స్ మీ దగ్గర మళ్ళీ మళ్ళీ పర్చేస్ చేస్తారు.
అదే
సో ఇది మెయిన్ పాయింట్ అన్నమాట. సో ట్వంటీ థౌసండ్ నుంచి మీరు ఈజీగా స్టార్ట్అప్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. ఇప్పుడు సపోజ్ నా ఈ వీడియో చూసాక నా ఆడియన్స్ మీకు కాంటాక్ట్ అయ్యారు, వాళ్ళు ట్వంటీ థౌసండ్ పర్చేస్ చేశారు అనుకోండి, మరి మీరు ట్రాన్స్పోర్టేషన్ వేసినప్పుడు ఏమైనా డ్యామేజ్ అయిపోతే అప్పుడు
ఓకే ఓకే మ్యామ్, అది మెయిన్ పాయింట్ బరాబర్ అడిగారు. సో ఒకవేళ అనుకోండి, అంటే డ్యామేజ్ సారీస్ వస్తాయని అడుగుతున్నారా లేకుంటే డ్యామేజ్ పీసెస్ అవుతాయని అనుకుంటున్నారా?
ఒకవేళ సపోజ్ వాళ్ళు తీసుకున్న పార్సిల్ లో కొన్ని డ్యామేజెస్ ఉన్నాయి అనుకోండి, అప్పుడు మరి వాళ్ళు లాస్ కదా.
ఓకే, ఎస్, మీకు లాస్ కావడానికి మేము ఇవ్వము. ఒకవేళ ఏమైనా డ్యామేజ్ మా దగ్గర నుంచి మీకు డ్యామేజ్ వచ్చేసింది అనుకో, రిప్లేస్మెంట్ ఉంటుంది. లేకుంటే ట్రాన్స్పోర్టేషన్ లో డ్యామేజ్ అయింది అనుకోండి, అది కూడా మేము మీకు రిప్లేస్మెంట్ చేస్తాం. కానీ ఒకవేళ డ్యామేజ్ రాలేకుంటే అది మీరు అమ్మాల్సిందే, అది ఉంటుంది మెయిన్. అండ్ ఒకవేళ పార్సల్ ఏమైనా డ్యామేజ్ అయింది అనుకోండి, లేకుంటే దొంగతనం అయింది అనుకోండి, యాక్సిడెంట్ ఏమైనా అయింది అనుకోండి, మీ దగ్గర మీకు పార్సల్ దొరకలేదు అనుకోండి, ఆ హోల్ రెస్పాన్సిబిలిటీ మేమే తీసుకుంటాం.
మీరే తీసుకో.
మాకు ప్రతి పార్సల్ లో ఒక ఇన్సూరెన్స్ ఉంటుంది.
అదే అదే
అది పోయినా సరే మాకైతే ఇన్సూరెన్స్ దొరుకుతుంది కదా. మాకైతే కొంచెం లేట్ పడుతుంది, కానీ మీకు మాత్రం మేము ఎక్కువగా టైం వేస్ట్ చేయకుండా మీకు డబ్బులు రిటర్న్ కావాలంటే డబ్బులు రిటర్న్ ఇస్తాం, లేకుంటే లేదు మాకు పార్సల్ కావాలంటే పార్సల్ పంపిస్తాం.
డబ్బులు ఇచ్చేస్తారు. పార్సలే కావాలంటే పార్సల్ ఇస్తారు.
ఇంకా కొన్ని వన్ వీక్ లేట్ అవుతుంది అంతే.
అదే అదే
అంటే రావడానికి మినిమం అయితే వన్ వీక్ అయితే కంపల్సరీ ఉంటుంది కదా. మళ్ళీ అది డ్యామేజ్ అయింది ఏమైనా అయింది అంటే మళ్ళీ ఒక వన్ వీక్ అంటే టూ వీక్ కంపల్సరీ పడుతుంది. కానీ అలా అయితే ఏం జరగదు, ఇప్పుడు వరకు అయితే ఏం జరగలేదు.
జరగలేదు, కానీ సేఫ్టీకి క్వశ్చన్ ఆడియన్స్ కి డౌట్ ఉంటుంది కదా.
ఎస్, సేఫ్టీ కోసం మీరు yes yes
so ఇక్కడికైతే మనము సారీ కలెక్షన్ అయితే చూసామండి. నాకు ఈ సారీ కలెక్షన్ చూసిన తర్వాత మొత్తం అజ్మీరా టూర్ అంతా చూడాలనిపిస్తుంది. సో next వీడియోలో కంప్లీట్ అజ్మీరా టూర్ అయితే చూద్దాము.
yes
ఎందుకంటే ఇందులో కిడ్స్ వేర్ ఉంది, ఆ లేడీస్ కి సారీస్ కు సంబంధించి ఉంది, కుర్తీస్ ఉంది.
kurtis, dress material,
మెయిన్ గా నాకు dress materials, kurtis, ఇంకా నా పిల్లలకి కిడ్స్ వేర్ కావాలి.
sure,
so నేను అందులో కొన్ని పర్చేస్ చేయాలనుకుంటాను. సో నెక్స్ట్ వీడియోలో మనం అది చూద్దాం.
yes ma'am, sure.
Thank you.